జై శ్రీకృష్ణ. పాము అనే పేరు వినగానే చాలామంది చనిపోతున్నారు. ప్రధాన కారణం శతాబ్దాల మూఢనమ్మకాలు మరియు తప్పుడు పుకార్లు. పాములకు భయపడాల్సిన అవసరం లేదని నేను చెప్పడం లేదు. అయితే మనం దాని గురించి కొంత సమాచారాన్ని పొందాలి. సమాచారం లేకపోవడంతో నేటికీ పాము పేరు వింటేనే వణికిపోతున్నారు. భారతదేశంలో దాదాపు 270 రకాల పాములు ఉన్నాయి. వాటిలో మొత్తం 60 పాములు విషపూరితమైనవి మరియు మిగిలినవి విషరహితమైనవి. శాతం ప్రకారం విషం లేని పాములు మినహా దాదాపు 22% పాములు విషపూరితమైనవి. ఈ సమాచారం లేకపోవడంతో ఏళ్ల క్రితం మన పూర్వీకులు పామును ఎప్పుడు చూసినా చంపేవారు. అప్పుడు విషపూరితమైన, విషరహితమైన అది పాము జాతికి చెందినది కాబట్టి చనిపోతుంది. ఏళ్ల తరబడి ఈ జీవి అమాయకమైన దారుణానికి ఒడిగట్టింది. సాధారణంగా పాము ఎవరిపైనైనా దాడి చేస్తే ఆత్మరక్షణ కోసం అలా చేస్తుంది. కానీ ప్రజలకు ఈ విషయం తెలియకపోవడంతో పాముని చూడగానే ప్రాణం పోసుకుంటున్నారు. పాముని చంపిన తర్వాత తల నరికి వేయాలనే మూఢనమ్మకం కూడా పాములకు సంబంధించినది. ఇది చేయకపోతే పాము చనిపోయిన తర్వాత కూడా దానిని చంపిన వ్యక్తి యొక్క చిత్రాన్ని రూపొందించి ఆపై ప్రతీకారం తీర్చుకుంటుంది. ఇది మూఢనమ్మకం తప్ప మరొకటి కాదు. దీని వెనుక ఉన్న శాస్త్రీయ వాస్తవం ఏమిటంటే పాములను కోల్డ్ బ్లడెడ్ జంతువులలో చేర్చారు. అలాంటి జంతువులు చనిపోయిన తర్వాత కూడా వాటి అవయవాలు కొన్ని క్రియాత్మకంగా ఉంటాయి. మనం తరచుగా చూసినట్లుగా బల్లి తోకను కొన్ని కారణాల వల్ల కత్తిరించినప్పుడు అది దాదాపు 20 నిమిషాల పాటు ఎగిరిపోతుంది. కోల్డ్ బ్లడెడ్ జంతువులు సాధారణంగా ఈ రకమైన అవయవాలను కలిగి ఉంటాయి. కోల్డ్ బ్లడెడ్ జంతువుల అవయవాలు చనిపోయిన తర్వాత లేదా శరీరం నుండి విడుదలైన తర్వాత కూడా కొంత సమయం వరకు పనిచేస్తాయి. పామును చంపినా దాని తలను నలిపివేయకుంటే చుట్టుపక్కల వారికి హాని కలిగిస్తుంది. కాబట్టి పూర్వం ప్రజలు పామును చంపి దాని తలను చితకబాదేవారు. ఈ మూఢనమ్మకం వెనుక ఓ కారణం ఉంది. ఇప్పుడు కూడా ఇంట్లో పాముల కేసులు చాలానే ఉన్నాయి. రోజురోజుకు భవనాల అడవులను పెంచుతున్నాం. కాబట్టి అటువంటి జంతువుల ఆవాసాలు తొలగించబడుతున్నాయి. తరచుగా సందర్శించే పరిస్థితులు తలెత్తుతాయి. ఈ పుస్తకం చదువుతున్న ప్రతి ఒక్కరికి ఇది ఒక విన్నపం. మీరు పాముని ఎప్పుడు చూసినా దయచేసి దానిని చంపవద్దు. దాని నుండి సరైన దూరం ఉంచండి మరియు పాము పట్టేవారికి లేదా అటవీ శాఖకు నివేదించండి. ఆ వ్యక్తులు వచ్చే వరకు అది ఎక్కడికి వెడుతుందో గమనించండి. తద్వారా పట్టుకోవడం సులభం. పామును రెచ్చగొట్టే పని చేయవద్దు. రెచ్చగొట్టే చర్యల నుండి పాము బలవంతంగా వచ్చి ఆత్మరక్షణ కోసం దాడి చేయవచ్చు.